Welcome to SVN news.
అనకాపల్లి నియోజకవర్గం తాళ్లపాలెం గ్రామం మహిళా శంఖారావం కార్యాక్రమానికి విచ్చేసిన భారీ జన సమూహ మధ్యలో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ ఇంకా శాసనసభ కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఈ కార్యక్రమంలో palgunnaru.
అందరూ కూడా ఇంత ఉత్సాహాన్ని ఇచ్చి ఎంత బలంగా మీరు మార్పు కోరుకుంటున్నారో ఈ సభ చూస్తే మీ అందరికీ మనందరికీ అర్థమవుతుంది.
జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ, జై భారతీయ జనతా పార్టీ, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై మోడీ, జై మోడీ. ఈనాటి ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఈరోజు మహిళలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు అన్న దానికి ఈ రోజు సమావేశం ఉదాహరణ. ఈ రోజు ర్యాలీ చూస్తే మనకి ఇక్కడ ఎంతమంది ఉన్నారో దీనికి రెండింతల ఊరవతలు ఉన్నారు. అంటే మహిళ తిరగబడిందంటే ఆది పరాశక్తి. ఆది పరాశక్తి ముందు ఎవరైనా కాస్తారో చెప్పండి. మీరు తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని కూలదోయాలని నిర్ణయించుకున్నారు కాబట్టి మేమైతే ఒక్కరోజు ముందే నిర్ణయించుకున్నాం మీటింగ్ పెట్టాలని. ఒక్క రోజులో ఎంత ఆదరణ చూపించి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక పాదాభివందనాలు. మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, ఇప్పుడే చెప్పారు మేడం గారు, మా చెల్లమ్మ శ్రీదేవి గారు, ఒక నరకాసురుడు చెప్పాలంటే ఎవరు వస్తారు?
మహిళా శక్తి, ఆది పరాశక్తి.
సత్యభామ వచ్చింది. ఒక బకాసురుడు చెప్పాలంటే మహావిష్ణువు ఏ అవతారం ఎత్తాడు? మోహిని అవతారం ఎత్తి ఒక స్త్రీయే, స్త్రీ కాబట్టే చెప్పగలిగాడు బకాసురుడిని. ఈ రోజు కూడా మన ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక బకాసుర ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వాన్ని ఎవరు ఏం చేయక్కర్లేదు, ఆయన నెత్తి మీద ఆయనే చేయి పెట్టుకునే రోజు రేపు 13వ తారీఖున వస్తుంది. ఆ 13వ తారీఖుతో పూర్తిగా సమాప్తం అవుతుంది ఈ బకాసుర పరిపాలన. ఈరోజు మీ అందరూ కూడా గుర్తుంచుకొని దయచేసి మీ అందరూ కూడా ఇప్పటికే చాలా గ్రామాలు తిరిగాం, మీ అందరి విషయాలు తెలుసు. ఈ కూటమి ప్రభుత్వం వస్తే ఏం మేలు జరుగుతుందో మీ అందరికీ కూడా తెలుసు. సొంత అక్కచెల్లెళ్ళకే న్యాయం చేయలేనటువంటి వ్యక్తి రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తాడండి. సొంత బాబాయినే హతమార్చినటువంటి వ్యక్తుల్ని ఆయన రక్షిస్తూ ఉంటే ఇక రాష్ట్రంలో మనకు రక్షణ ఉంటుందా చెప్పండి? ఎందుకంటే వేరే ఉదాహరణ ఉందా? వాళ్ళ తల్లి కానీ, చెల్లి కానీ, అక్క కానీ ఎవరైనా ఈ ముఖ్యమంత్రి ఓటు వేయమని అడుగుతున్నారండి వాళ్ళు.
ఏదో వేయొద్దు అంటున్నారు.
పైగా వెయ్యొద్దని అంటున్నారు. నేర చరిత్ర కలిగినటువంటి, రక్త చరిత్ర ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈయనకి ఓటు వేయొద్దు అని చెప్తుంది ఆ షర్మిలమ్మ కానీ సునీతమ్మ కానీ. అంతకంటే వేరే ఉదాహరణలు అక్కర్లేదు మనకి. సొంత కుటుంబ సభ్యులే, సొంత చెల్లి ఈ ముఖ్యమంత్రి గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టి 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఒక ఆడకూతురు మండు ఎండలో 3200 కిలోమీటర్ల పాదయాత్ర అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ విధంగా తాను త్యాగం చేసి పార్టీని నిలబెడితే ఈయన అధికారం వచ్చాక ఎక్కడ పెట్టాడంటే రోడ్డు మీద పెట్టారు. ఇప్పుడే మా చెల్లెమ్మ చెప్పట్టు ఆడపిల్లని, ఆడపడుచుని ఆదరించాలి, తల్లినేమో పూజించాలి. తల్లినేమో పార్టీ నుంచి రాజీనామా చేయించి ఇంట్లో పెట్టాడు, చెల్లెమ్మనేమో రోడ్డు మీద పెట్టాడు. ఇటువంటి వ్యక్తే మనకు న్యాయం చేసేది. ఈ రోజు మంచి రోజులు రావాలి, మళ్ళీ మనకు మంచి రామరాజ్యం రావాలి. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నటువంటి ఈ కూటమి గెలిపించుకుంటే మళ్ళీ మన రాష్ట్రం ఒక రామరాజ్యంగా, ఒక సర్వతోముఖాభివృద్ధి సాధించే మంచి రోజులు వస్తున్నాయి. కాబట్టి ఈ అక్క చెల్లెలందరూ కూడా దీవించి, మీరు ఆశీర్వదించి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకొని ఏ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి సాధించాలనేసి ఆయన శపథం చేశారో ఆ శపథాన్ని మనం పూరించాలి. ఆయన ఏం శపథం చేశారు పవన్ కళ్యాణ్ గారు? ఈ ప్రభుత్వాన్ని కూల్చకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదని చెప్పారు. ఆ మాట, ఆ ప్రతిజ్ఞను మనం నిలబెట్టాలా? ఏమ్మా, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మద్దతు ఇస్తున్న వాళ్ళంతా చేయొద్దండి. ఇటువంటి నిస్వార్థ రాజకీయ నాయకుడు మనం ఎక్కడైనా చూడగలుగుతామండి. తను ఏ పదవి ఆశించలేదు, ఏ అధికారాన్ని ఆశించలేదు. అధికారం పదవి వస్తాదనుకున్నా వాటికి దూరంగా ఉండి రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని కోరుకున్నటువంటి వ్యక్తి ఒక పక్కుంటే, తన స్వార్థ ప్రయోజనాల గురించి జైల్లో వెళ్లకుండా హత్యలు చేసిన వాళ్ళు కాపాడడం గురించి ఈ రాష్ట్ర భవిష్యత్తునే తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ఒక పక్క ఉన్నాడు. ఈ రోజు మంచి నాయకత్వాన్ని మనం కాపాడుకోవాలంటే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ప్రతిజ్ఞ పూర్తి స్థాయిలో నిరూపణ కాబడుతుంది. కాబట్టి మీ అందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఇంకొక ముఖ్యమైన విషయం, ఒకే ఒక్క విషయం చెప్తాను మీకు. మన గతంలో మోడీ గారు ఆర్థికంగా వెనకబడినటువంటి తరగతులకు 10% రిజర్వేషన్ ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగాల్లో.
వారు ఆదేశాలు ఇచ్చాక కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటుండగా ఆ 10%లో 5% కాపు సామాజిక వర్గానికి ఆ రిజర్వేషన్ వర్తించే విధంగా ఆయన జీవో ఇచ్చారు. అది అమలు చేసే ప్రక్రియ జరుగుతుండగా ఎన్నికలై ఈయన ఓడిపోవడం జరిగింది. ఈయన ఓటమి పాలయ్యాక ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు అధికారం వచ్చాక ఎందువల్ల 5% తీసివేశాడు అనేది ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా ఏ ఒక్క మంత్రి అయినా ప్రశ్నించారో చెప్పండి. ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు మీరు చేస్తున్నది తప్పని ప్రశ్నించలేనటువంటి వ్యక్తులు ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తారన్నది ఒకసారి ఆలోచించండి. వీళ్ళ నైతిక విలువలు ఉన్నాయా? వీళ్ళు ఇచ్చిన మాట తప్పడమే కాకుండా మనల్ని మోసగించి అన్యాయం చేసి 5 సంవత్సరాలు రిజర్వేషన్ ఉంటే కొన్ని వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చి ఉండేవి. ఈ రోజు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మళ్ళీ కాపు సామాజిక వర్గానికి ఏవైతే మోడీ గారు ప్రవేశపెట్టారో ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతులు 10%, అందులో 5% మన కాపు సామాజిక వర్గ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ఏర్పాటు చేయబడుతుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈరోజు.